ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనయుడు నారా లోకేష్ ఆసక్తికరమైన సవాల్ విసిరారు. ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా లోకేష్ సమర్పించిన ఆస్తుల అఫిడవిట్లో గత ఏడాది వారి స్వచ్ఛంద ఆస్తుల ప్రకటన నేపథ్యంలో విపక్షాలు సహా మీడియా సైతం ఆస్తుల్లో భారీ పెరుగుదలపై ఆశ్చర్యం వ్యక్తం చేశాయి. జాతీయ స్థాయిలో లోకేష్ ఆస్తులు చర్చనీయాంశం కావడంతో ఆయన స్పందించారు. తన ఆస్తుల ప్రకటనపై ప్రతిపక్షాల తప్పుడు ప్రచారానికి చర్చకు సిద్ధంగా ఉన్నానని నారా లోకేష్ ప్రకటించారు. ట్విట్టర్ వేదికగా ప్రతిపక్షాలకు లోకేష్ ఈ సవాల్ విసిరారు. రాజకీయ నాయకుల ఆస్తులకు సంబంధించిన మార్కెట్ ధర ప్రకటించాలనేది ఈసీ నిబంధన అని లోకేష్ వివరించారు. దీని ప్రకారమే తన ఆస్తుల వివరాలను ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా వెల్లడించినట్లు లోకేష్ తెలిపారు. అయితే ఈసీ నిబంధన ప్రతిపక్షం కావాలనే విస్మరిస్తుందని దుయ్యబట్టారు. ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు ప్రతిపక్షం ప్రయత్నిస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆస్తులను స్వచ్ఛందంగా ప్రకటించే తొలి రాజకీయ కుటుంబం తమదేనని, 12 కేసుల్లో A1 నిందితుడిగా ఉన్న వైసీపీ అధినేత జగన్ ఏనాడైనా ఆస్తులు ప్రకటించారా అని లోకేష్ ట్విట్టర్లో ప్రశ్నించారు. జగన్ తీరును అందరూ గమనిస్తున్నారని తెలిపారు. మొత్తానికి మన చిన్నబాబు గారు యుద్ధంలోకి నేరుగా దిగబోతున్నారు. చూద్దాం ఏం జరుగుద్దో. అది సంగతి.